మగరుగురు ఉన్నారు అతని ఆస్తే కాదు వాళ్ళ బంధువుల ఆస్తులు అసోసియేట్స్ క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళ ఆస్తులు కూడా సీజ్ చేసే అవకాశం ఉంది అందుకని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ఖచ్చితంగా తెలుసుకోండి మీ ఫ్రెండ్ ఎవరో మీకు చేస్తున్నాడు కదా మనకేం కాదనుకోవద్దు మీ ఆస్తులు కూడా జప్తు అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఎవరైనా మీ మీ ఫ్రెండ్స్లో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇటువంటి వ్యాపారం చేస్తే మీరు మౌనంగా ఉండొద్దు ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం అందించండి అదేవిధంగా గతంలో నాకు చాలా చోట్ల నేను మీడియా సమావేశంలో కొంతమంది అడిగారు ఈగల్లో సభ్యులు ఎంతమంది అని చెప్పేసి ఈగల్లో రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది సభ్యులే ఇది డ్రగ్స్ అన్నది అంతర్గతంగా మనల్ని బలహీనం చేస్తుంది మన దేశానికి యువకులే చాలా పటిష్టంగా మన దేశాన్ని ముందు తీసుకెళ్ళాలి వాళ్ళని బలహీనం చేసే ఈ డ్రగ్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా సరే నా క్యాంపెయిన్ కూడా ప్రతి తల్లి కూడా ఈగల్ బ్రాండ్ అంబాసిడరు మేము వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీ ప్రాంతంలో గంజాయి ప్రవేశించిందా